అన్ని కొత్తవి తెచ్చిర్రు, బేరింగ్ గీరింగ్ అన్ని. డీజిల్ మొత్తం జీరో అయిపోయింది. ఇక్కడ 90 కిలోమీటర్ల దాకా ఈ రూట్లో బంక్ లేదంట. ఏడ బంక్ దొరికితే ఆడ క్యాన్ తీసుకొని పోసుకుంటారు, కానీ ఆయన దగ్గర క్యాన్ లేదు. పెట్టుకుంటాడు. అరే చలాన్ అన్నాడు, చలాన్ దేనికి కొడతావు అని అంటే సమాధానం లేదు. 39,211.
वारंटी किसी चीज़ में नहीं।
ठीक है, डाल दो, बोले यार डाल दो।
डालेंगे?
डालो, पूछ लिया मैं भी, डाल दो।
अच्छा, क्या बोला?
डलवा लो बोल रहे हैं, क्या करेंगे, इधर इतना दूर आया है, मैं उधर उधर अपना शोरूम है तो कुछ भी गड़बड़ करके।
वही है ना। हाँ, उधर तो हो जाएगा।
హలో సార్ నమస్తే, నేను మహేష్ మాట్లాడుతాను. హలో, అది మేము ఇక్కడ కాశ్మీర్లో ఉన్నాం సార్, జమ్మూ కాశ్మీర్లో. మనది బండి ట్రబుల్ ఇచ్చింది, క్లచ్ ప్లేటు, ఫ్లై వీలు, స్ప్రింగర్ అన్నీ పోయినాయి, బేరింగ్ ఇట్లా. అయితే ఇలా షోరూమ్ కంప్లైంట్ చేస్తే వచ్చిర్రు, ఇప్పిర్రు. అయితే వీళ్ళు ఏమంటారు అంటే ఇది కాలిపోయింది, జలా ఇది వ్యారంటీ రాదని అంటారు. ఏమో ఎట్లా కాలిపోయింది అంటే నా పతానే అంటారు వాళ్ళు, మామూలుగా కాలిపోతుంది అంట వారి. సార్ బండి 92,000 ఏమో తిరిగింది అంతే.
ఎంత?
92,000, 92,000 తిరిగింది.
అంటే మీకు కనబడుతున్నాయి, మీకు కాలినట్టు కనబడుతుందా?
ఇగో మీకు ఫోటో పెట్టాలా, ఇక్కడ మొత్తం కాలిపోయినట్టుగా నల్లగా ఉన్నాయి, పౌడర్ వెళ్ళిందంట.
పౌడర్ అయితే కాలిపోతే మళ్ళీ చేయనీకి ఉండదు తమ్ముడు.
అంతేనా?
కాలకపోతే మనం చేయనీకి ఉంటుంది. దాన్ని ఏముంటదంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అని లోపల స్ప్రింగులు కానీ ప్లేట్ కానీ వదిలేస్తే మనకు వస్తుంది. కాలిపోతే వాళ్ళు ఏం చేయనీకి ఉండదు,
అదే అదే
చేయనీకి ఉండదు.
అదేలే, దాని గురించి మొత్తం 60,000 దాకా అవుతుంది ఇక మన లాస్ట్ టైం లానే. ఇక మనకి ఇప్పుడు సామాన్ రాదనుకున్నాం, బాగానే మన లక్కు దేవుని దయ వల్ల మళ్ళీ స్టాక్ అయితే దొరికింది. మొత్తం స్టాక్ కొత్తది తీసుకొచ్చిర్రు.
सामान देखो,
ఇది కొత్తదా ఒరిజినల్ డూప్లికేట్ అరా నాయన?
सामान देखो पहले, फिर बाद में बोलोगे पुराना है।
ప్రణయ్
ये हो गया 40 पड़ेगा।
కొత్త. మనకు అక్కడ టెక్నీషియన్లు ఉంటారు కదా, వాళ్ళకు ఫోటో పెడితే వాళ్ళు చూస్తారు, మనకు అర్థం కాదు ఇది ఎప్పుడు పని చేసే వాళ్ళకి అర్థమవుతుంది. షోరూమ్ కూడా కన్ఫర్మ్ చేసుకున్నా, చూసిరు కదా, వారంటీ అయితే లేదని అంటారు. కాలిపోతే వారంటీ ఉండదంట, మ్యానుఫ్యాక్చర్డ్ డిఫెక్ట్ ఏమో సంథింగ్ చెప్తున్నారు వాళ్ళు. ఏం చేయాలో ఏమో.
चलो बाकी ये बेरिंग है ये।
బేరింగే చూస్తారు, అన్నీ కొత్తవి తెచ్చిర్రు, బేరింగ్ గీరింగ్ అన్నీ. ఏదనుకో ఇదే పాతది, ఇది కొత్తది. ఏ సెన్సార్?
हाँ, ये होगा सेंसर।
సెన్సారే.
ये जो पुराना सामान है ना, पुराना सामान इसमें डाल दो, ठीक है।
ఠీక్,
మంచివే అన్న.
ఓకే బ్రో, అదే ఏదో
హలో,
ఏం చేశాను దాంట్లో దొరకలే కాక.
సరేలే బ్రో, thanks thanks.
ఏ కన్ఫర్మ్.
ఇంకా నయం బాగానే మనకి రెస్పాండ్ అవుతారు షోరూమ్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడల్లా, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ కన్ఫర్మేషన్ చేసుకోవడం కోసం. ఇది కాలిపోయిందా కాలిపోలేదా ఏంది ఇది పరిస్థితి ఏందనే తెలియదు. పర్రెలు వాసింది హీట్ అయిపోయి.
రెండు వాషింది జర వీళ్ళు తొందర తొందర చేస్తే మనం వెళ్ళిపోవచ్చు. ఇంకెట్లా పెట్రోల్ పెడుతున్నాం పైసలు. ఫస్ట్ ఇప్పుడు పైసలు రెడీ చేసుకోవాలి డీజిల్కి, సామాన్కి, టోల్ గేట్లకి, వీటికి వాటికి. ఆడ అడ్వాన్స్ కూడా వద్దని చెప్పినాం మేము. మరి ఇట్లయితే మనకేం తెలుసు, సరిపోతే ఆడికాడికి అనుకున్నాను. ఏ హాఫ్ క్లచ్, ఏ హాఫ్ క్లచ్, దా దా, ఏ హాఫ్ క్లచ్ మారుతాయి పూరా. పేరు మార్చేసినాం హాఫ్ క్లచ్ అని, గొలుసు తీసేసి హాఫ్ క్లచ్. గొలుసు వద్దు ఇక, పోసి వద్దు, గొలుసు హాఫ్ క్లచ్ రెండు పెడదాం. దా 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 అయితే ఎందుకని జోక్ కానీ జోక్ అన్ని సీరియస్ తీసుకుంటాం. మామూలుగా అయితేనే ఉంటాయి, ఎందుకంటే రోడ్ల మీద అన్నప్పుడు కామన్గా బండ్లు అన్నప్పుడు రిపేర్లు పెడుతూనే ఉంటాయి. ఇంతకన్నా దారుణమైన రిపేర్లు అవుతుంటాయి, లక్షలు లక్షలు కూడా పెట్టిన సిచ్యువేషన్లు ఉంటాయి చాలామంది. మామూలుగా మేము కామెడీ పర్పస్లో అనుకుంటాం తాత మీద, అంతేగాని ఎవ్రీథింగ్ is comedy. ఏదైనా సరే మేము ప్రతి ఒక్కటి మీద కామెడీ చేస్తూ ఉంటాం అనమాట. అట్లా మీరు సీరియస్ ఏం తీసుకోకుర్రి. నువ్వు కూడా హాఫ్ క్లచ్.
ए गुत्ता साथ बात में कहीं के ना ना
इसका नाम है गोलसू, अभी वो चेंज हो गया హాఫ్ క్లచ్.
ఉందారా అసలు బుర్రుందా?
आपका डिश बोर्ड का अंदर
నీకు మరి ఘాట్ రోడ్లో ఎందుకు నడుపుతలేవు మరి హాఫ్ క్లచ్ కాకపోతే?
खत्म, bye bye, tata, good bye.
Full clutch అయితే ఘాట్ రోడ్లో నడపాలి. మొత్తానికి అయితే మొత్తం ఫిట్టింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చెక్ చేసుకుందాం ఒకసారి, బానట్ గిట్ అన్నీ వేసుకొని సీట్లు వేసుకొని బండి మూవ్ అవుతుందా లేదా చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే ఈ నుంచి బయటపడాలి, ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది. జస్ట్ మనకి ఈ నుంచి బయటపడడానికి ఒక అర్ధ గంటనే, అర్ధ గంట బరాబర్ మనం బయటికి వెళ్ళిపోయినాం అనుకో, తర్వాత ఏం కాదు. ఇక ఎయిర్ ఫుల్ అయినాక ఒకసారి మూవ్ చేసి చూద్దాం, బరాబర్ ఉందనుకో ఓకే, లేకపోతే ఇప్పుడు మళ్ళీ మనకి ఇక్కడ సిలిండర్ ప్రాబ్లం ఉంటుంది. రేస్ हो रहा है, कम हो रहा है, रेस हो रहा है, पूरा दबा के रखा है। ఎయిర్ ఎక్కుతలేదు, ఎయిర్ తక్కువ అవుతుంది, ఎక్కుతలేదు ఎయిర్.
जावेद, जावेद, क्रैक सेंसर लाग था प्लग, क्रैक सेंसर लाग प्लग, क्रैक सेंसर लाग प्लग, क्रैक सेंसर प्लग।
రేసు కూడా పని అయిపోయింది. మరి ఇక్కడ స్టార్ట్ అయినాక ఆడు ఎయిర్ ఎక్కుతలేదు, మేం చేస్తారా? తగ్గుతుంది, పెరగాలి కానీ తగ్గుతుంది. మన కింద ఏదో మిస్టేక్ ఉంటుంది కావచ్చు.
लोता यमन आए ना लास्ट यम शिकरा पत पीत फोन अंजक फोश
40,000 బొక్క పెట్టింది నవ్వుడు. ఇంకా పని మాత్రం ఫాస్ట్గానే చేసిర్రా, దేవుని దయ వల్ల. ఈయన సంతోషం అవుతుందిగా, కడుపు నిండా తినవచ్చు ఇప్పుడు. ఇక
बोला पैसा दे दो जल्दी।
39,000 చిల్లర అయింది.
డైరెక్ట్ బిల్లు పంపిరు ఇక, మనం షోరూమ్ పోయి అన్ని పడాల్సిన తిప్పలు లేదు ఇక. 39,211 రూపీస్, 39,211. ఖతం, బండి అయితే ముందుకు వెనక పోతుంది, అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి. చలో నిక్లేంగే రోడ్డు మీద ఇక పోలీసులతో ఉంటుంది సావు ఇక కంప్లీటెడ్. మనకి ఇంత ఎమర్జెన్సీ టైంలో కూడా ఇంత ఫాస్ట్గా పనిచేసి వాళ్ళు అలసట పడకుండా. ఏం చేద్దాం?
మంచిగా మరి పర్లేదు. మంచిగా ఎంత అయింది బిల్లు మొత్తం? చాయ్ మామూలా?
ఈ పో 700 ఇచ్చేసి తీసుకోండి 700. లేలో లేలో
जरा स्क्रीनशॉट का है।
खींचट भेजो उसको, भेज रहा बोल,
ओके ओके। वो क्या त्राई, वो क्या त्राई स्क्रीनशॉट।
भेज दिया भेज दिया। Thank you so much, thank you भाई, जल्दी किया काम, इतना जल्दी, పట్ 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 దా.
क्या भेजेंगे भाई?
ఓ ఈ మళ్ళీ మనం తీసుకోపోదాం, ఎందుకంటే ఈ వారెంట్ లేదు ఏం లేదు. 39,000 పెట్టి వేయించినాం మొత్తం పార్ట్స్. ఇది ఇచ్చినవేంద్రా?
క్రాసు
గేట్లు బార్ గేట్లు వేసిర్రు, ఫస్ట్ గేర్ వేసి రెడీగా ఉంటా, వదిలంగానే కథం బగాయించడే బండిని. ఆర్మీ వెహికల్స్ వస్తాయి కదా, సిఆర్పిఎఫ్ వెహికల్స్, రోడ్డు మీద వీళ్ళందరూ ఎక్కడ ఉంటే అక్కడ ఈడ ఆడ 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 చెక్ పోస్టులు ఉంటాయి, బండ్లు వస్తున్నాయి చూడండి. అవి వచ్చినప్పుడు వేరే వెహికల్స్ ఆపోజిట్లో రానియరు, ఆపోజిట్ ఇటు సైడ్ వెహికల్స్ పోవద్దు, అటు సైడ్ వెహికల్స్ రావద్దు, యూటర్న్ ఇట్లా చేసుకోవద్దు. అందుకని చెప్పేసి మొత్తం బార్ గేట్లు వేసి ఎక్కడికక్కడ ఆపేస్తారు. మళ్ళీ ఆ కాన్వే మొత్తం ఆ బండ్లన్నీ వెళ్ళిన తర్వాతనే, ఆర్మీ వెహికల్స్ వెళ్ళిన తర్వాతనే వదులుతారు. మనకైతే టైం వస్తుంది, ఇంకా మనకి 2 గంటల టైం ఉంది, 1:15 అవుతుంది, గంట గంటన్నర గంట 45 నిమిషాలు ఉంది. గంట 45 నిమిషాలల్లో మనం ఆ టన్నల్ దాటేసి వెళ్ళిపోవాలి. మనకి ఎట్లేదన్నా కానీ 40 మినిట్స్ టైం పడుతుంది, ఇంకా గంట ఎక్స్ట్రానే ఉంది, టెన్షన్ ఏం లేదు. ఏడా తొందర అవుతుందో కాదో అవుతుందో కాదో. క్లచ్ ప్లేట్ అనేసరికి నాకు గుండె గుబేలు ఉన్నది, అయిపోయింది ఇక. ఇంత తొందరగా ఏడైతే 3 గంటల వరకు అనుకున్నా కానీ యమ ఫాస్ట్ చేసిరు పని మాత్రం,
కానీ 6 రోజులు పట్టదు సీట్ ఆడ.
అందుకని అలా ఖుషితో పైసలు ఇచ్చేసిన. హలో
నమస్కారం, అశోక్ ఎలక్ట్రానిక్స్ నుంచి అంకిత మాట్లాడుతున్నాను.
మేడం చెప్పండి.
Sir, vehicle number TG 07U 2265.
Yes,
ఈ వెహికల్ రన్ కంప్లీట్ అయిందా సార్?
జస్ట్ ఇప్పుడే అయిపోయింది మేడం.
జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిందా? ఓకే సార్, నేను ఇప్పుడు క్లోజ్ చేస్తాను సార్.
అవును,
అయిందా?
हो गया गाड़ी,
ఓకే,
ఓకే సార్. సార్, ఇది ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, మెకానిక్ పని ఎలా చేశారు
खाना वाना खा लिया?
सब खाली है।
అనేసి.
Thank you so much.
543.
अभी कोई दिक्कत परेशानी किसी
कोई दिक्कत नहीं, परेशान
ఏంటి సార్?
चीज का जरूरत तो नहीं है?
कुछ नहीं।
बोलना।
हाँ ठीक है, thank you.
Okay है ना?
हाँ हो गया, निकलने वाला अब।
अभी निकलने वाले? पैसा वैसा है?
हाँ है सब है।
अरे नहीं है तो हम
नहीं नहीं है, thank you.
गाड़ी ओके हो गया, गियर वेयर लगता है ठीक?
हाँ लगता है, చెక్ किया. అంటే ఈ పాటికి వెళ్ళిపోదాం, జమ్ము దాటుదాం, ఎప్పుడో పోదాం.
1100 కిలోమీటర్లు పోతుంది సెటు.
ఇప్పుడు మనకున్నది ఇక పోలీసు వాళ్ళతో తలకాయ నొప్పి. ఆగా వాగం.
పోడు ఆడ మధ్యలోనే పడతాయి కదా.
యాక్చువల్లీ యాడ్ బ్లూ లేదు, మనకు తక్కువ ఉంది. డీజిల్ కొట్టించుకోవాలి, యాడ్ బ్లూ బకెట్ తీసుకోవాలి. ఇక్కడైతే అస్సలు కాని పని, బండి ఆపనే ఆపని. ఇక మొత్తం మనకి ఏదైతే కాన్వేలు రెండు ఉంటాయి, రెండు నాకలు దాటిన తర్వాతనే ఆపుతుంది. ఇక టనల్ దాటేసిన తర్వాత ప్రశాంతంగా యాడ్ బ్లూ తీసుకొని పోసుకొని డీజిల్ కొట్టించుకొని ఇక బాగా అమ్మ బండి ఇప్పుడే ఊరుకుడు, ఇప్పుడే ఊరుకుడు. ఇక 40,000 బొక్కైంది, నవ్వుతావేంది
ఏం చేస్తా మనం వచ్చే కాదు.
అంతే. బనియాలు అనమాట. ఈ టనల్ దాటేసినాక ఇప్పుడు బనియాలు కూడా దాటేస్తే అవతల జర మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక కాన్వేలు కంప్లీట్ అయిపోతాయి. చలో మా టనల్ లోపలికి వచ్చేసినాం దాదా.
కిలోమీటర్ ఉంటుంది ఇది.
8:30 టన్నల్లో పోతే అయిపోతుంది రా నాయన, ఒక పని అయిపోతుంది, హాయిగా పోవచ్చు అనుకున్నా.
దాటితే ఏముంటుంది ఇక
దాటితే ఏముండదు ఇక, ఒకటి ఉంటుంది కానీ చిన్నది, అదేం కాదు, పెద్ద ఇబ్బంది ఏం కాదు.
చిన్నది.
నైట్ అంతా చల్ల చలి పెట్టింది, ఇప్పుడు మళ్ళీ ఎండ కొడుతుంది. ఇప్పటికే బండి ఇటు అవుతుందిరా బాబు అంటే ఇదో తలకాయ నొప్పి. లొకేషన్ మాత్రం మస్తు అనిపిస్తుంది. ఎంత బాగున్నా ఈ కొండలు చూస్తే అంతా పోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. చూడు నాయన కాశ్మీర్ కొండలు ఎట్లున్నాయో. పోయేటప్పుడు ఒక వ్యూ ఉంది, వచ్చేటప్పుడు ఒక వ్యూ ఉంది. అటు నుంచి వచ్చేటప్పుడు అంత బాగా కనపడలే, మాత్రం భలే కనపడుతున్నాయి. మంచు ఉంటే ఎంత బాగుంటుంది దాదా, కొండల మీద మంచు ఉంటే ఎంత బాగుంటుంది. ఆ నుంచి కిందికి వస్తే నీ అమ్మ సమ్మని వస్తాం ఐస్ గడ్డల నుంచి. కూడా ఈ మధ్యలో చేసిన అనమాట ఓపెన్. యాక్చువల్లీ అక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి కదా, ఆ ఇల్లుల మధ్యలో అక్కడ బండి పోతుంది కదా చిన్న వ్యాను, ఆ రూట్లో ఇంతకుముందు పోయేది. అక్కడి నుంచి సిటీ లాగా పోవాలంటే మస్తు జామ్ జామ్ అయిపోయేది బండ్లు, విపరీతంగా ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈ బైపాస్ ఓపెన్ అయినాక ఆ ఊర్లో నుంచి పోవడం బంద్, ఇట్లే ఇక ఈజీగా హ్యాపీగా పోతారు. ఇక అట్లా పోయేటప్పుడు అయితే నైట్ అయితే మామూలు ఇబ్బంది కాదు, ఫుల్ ఇబ్బంది అయ్యేది. దానివల్ల కొంత ట్రాఫిక్ జామ్ అయ్యేది. నైట్ దాకా బండ్లు ఆపుకొని నైట్ పంపించేది. ఇప్పుడు ఇక డే అండ్ నైట్ ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. ఫ్లైఓవరు ఇది వచ్చేసి రివరు, ఒక నది, ఇది చెనాబ్ రివర్ అంటారు. ఇక్కడ సైడ్ మొత్తం ఇదంతా కూడా కొండ చుట్టూరా ఎక్కడ చూసినా కానీ రివర్ పోతూనే ఉంటుంది. ఏ నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఏ నుంచి అయితే ఎండ్ అవుతుందో ఇక్కడ మొత్తం అంతా కూడా ఒక 15, 20, 30 కిలోమీటర్ల వరకు అందాజ కరెక్ట్ తెలియదు, అందాజ చెప్తున్నా. ఆ నదిలోనే మొత్తం రివర్లోనే వేస్తారు అనమాట ఫ్లైఓవర్. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ అంతా కూడా ఇప్పుడు నదిలో నుంచే వస్తుంది. ఎంత అయితే నది ఉందో లెంత్, అంత లెంత్ తోటి ఫ్లైఓవర్ వేస్తారు. నార్మల్ భూమి మీద వేసింది ఎట్లుంటుంది, మరి నదిలో వేసింది ఎట్లుంటుంది. వాటర్ అనేది ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు అది ఎక్కడ పోయేది తెలియదు. అట్లాంటప్పుడు ఇప్పుడు నష్టమే కదా, ఎంతమంది ప్రాణాలు నష్టం అయితే. కొండలు కూలగొట్టియాలంటే చాలా రిస్క్, ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని. ఖర్చు తక్కువ అవడం కోసం ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ఆ నదిలో నుంచి వేసేస్తారు. వచ్చేటప్పుడు ఈ టన్నల్లా జామ్ అయింది, ఫుల్ జామ్ అయింది ఇక్కడ నుంచి అక్కడ దాకా, కింది దాకా. ఇప్పుడు చూడండి ఫ్రీ అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు బండ్లు వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ జామ్ అవుతుంది.
మనం ఆల్రెడీ నిన్న నైట్ వెళ్ళినాయి బండ్లన్నీ మనతో పాటు అక్కడ ఆగినాయి. నైట్ వెళ్తే మనకి ఇక్కడ ఫుల్ జామ్ అవుతుండే. ఇప్పుడు మార్నింగ్ కదా, ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది, ఇప్పుడు క్లియర్ అయింది. నైట్ ఫుల్ జామ్ ఉంటున్నారు ఇక్కడ. ఒకటేసారి బండ్లన్నీ కలుతాయి కాబట్టి ఆగమాగం ఆగమాగం పోతారు, ఫుల్ జామ్ అవుతుంది. కటకట అంటుంది ఇది చూడట. టైర్ పోయింది, టైర్ పోయింది, టైర్ పోయింది.
రాని ఇటు రాని, అడుబో అడుబో ఇటు రాని.
డ్రైవర్ పరిస్థితి ఇది. ఆడ ఆ పని పెట్టింది, ఈడ ఈ పని పెట్టింది. ఇంకా ముందర పోతే ఇంకేం పని పెడుతుందో తెలియదు. మొత్తం బ్లాస్ట్ అయిపోయింది టైరు. పనికి వస్తుందో పనికి రాదో ఇంకా. ఒరి ఛీ, అయిపోయింది ఇక పని. సెంటర్లో పోయిందంటే కథమే ఇక, అయిపోయింది. ఇది పనికే రాదు ఇక. ఇటు సైడ్ ఏదన్నా చిన్న చిన్న ఇట్లా కట్ అయినట్టయితే స్టీల్ ప్యాచ్ చేసుకోవచ్చు. ఈ పైన పోయిందంటే ఏం చేయలేము ఇక. ఈమె కూడా అట్నే ఉంది అయ్యా, ఈమె స్టీల్ ప్యాచ్ చేసే ఉంది. అంతా భ్రాంతి ఏనా జీవితాన వెలిగింతేనా. ఇంకేం బయలుదేరుతున్నాం ఇక. టైర్ ఇట్లా మార్చుకున్నాం. వీల్ బోల్ట్లు ఉంటాయి కదా, వీల్ బోల్ట్లు వరుసగా 3 ఇరిగిపోయినాయి. మళ్ళీ ఏమన్నా ఆగాల్సి వస్తుంది. పంచర్ షాప్ దగ్గర ఆపుకొని మొత్తం ఇప్పుకొని లిఫ్ట్ టైర్కు ఉన్నాయి 2 వీల్ బోల్ట్లు తీసి దానికి వేసుకుంటాం. లిఫ్ట్కి ఏం అవసరం లేదు, మెయిన్ దానికి కావాలి. డమ్మీ 3 లేవు వీల్ బోల్ట్లు, ఇరిగిపోయినాయి. ఇది పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ కాన్వే ఆపేసిరు అనమాట. ఇంక రావు ఇక బండ్లు అక్కడి నుంచి. ఏమైనా ఇప్పుడు బయటికి వెళ్ళిన బండ్లు ఉంటాయి కదా, కాన్వే నుంచి అక్కడి నుంచి వదిలిన బండ్లు అవి మాత్రమే పోతాయి. మనది ఇట్లా మధ్యలో ఆగింది ఏదన్నా పని పడి ఆగిన బండ్లే పోతాయి. కానీ అక్కడి నుంచి అయితే ఒక్క బండి కూడా రాదు, ఇక ఆపేస్తారు. నైట్ వరకు ఆపుతారు, అటు నుంచి రానియరు. ఇటు నుంచి పోయి అన్ని కంప్లీట్ అయిపోయిన దాకా అటు నుంచి బండ్లు ఆపుతారు. మళ్ళీ అక్కడ ఎప్పుడు వదులుతారంటే నైట్ మిడ్ నైట్ అన్నా 12 లేదా 1 2 ఆ టైంలో వదులుతారు. ఇక్కడ నుంచి బండ్లన్నీ కంప్లీట్ అయినాయి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత. చూడు తాత, బురదలో తిరిగేటట్టుంది ఇది. చైన్లు వేసుకుంటారు మంచులో కూడా ఇట్నే వేసుకుంటారు చైన్లు. మంచు పడ్డప్పుడు చైన్లు అట్టేసి నడిపిస్తారు బండ్లని. లదాఖ్ పోయేటప్పుడు కానీ ఆ కొండల మీద నడిపే బండ్లు, ఆర్మీ వెహికల్స్ అన్నీ. ఇక వచ్చారు పోలీసు వాళ్ళు.
क्या हुआ సార్?
ఇధర్ ఆజా.
చూసిరుగా ఇట్లుంటుంది పరిస్థితి. ఈ రోడ్ల నా బండి ఆపేది గుట్టల పక్కన.
గాడిలో బండి ఎక్కి ఎక్కలే
చిన్న చలాన్ కొడతారంట, చిన్న చలాన్. దేన్ని కొడతాడో మరి ఏం కొడతాడో.
చిన్న శాల
క్యూ చలాన్ అంటే అవుతా అవుతా చోటా చలాన్ అవుతా అంటాడు.
చిన్న శాల అంటే ఆయన
చలాన్ కావాలంటే వద్దన్న, వద్దంటే దేకే జావు దేకే జావు ఇచ్చిపోతానో 100 200, ఇయ్యకపోతానో 1000 2000 చలాన్ ఏదో ఒకటి కొడతారని నచ్చింది గుట్టల మీద కొండల మీద.
చిన్న శాల అంటే 500, చిన్న శాల అంటే 500, 500 కొట్టి ఇక పొద్దున్న బజ్జీలు మిరపకాయలు ఆ మల్లెపూలు తీసుకొని పోతారు.
ఇంటికి చిన్న చలాన్ చిన్నది.
చిన్న శాల
నీకు ఇప్పుడు 90 పడితే బాగుండు, నిమ్మలంగా పడుకుందు. అది లేకనే నువ్వు 2-3 రోజుల నుంచి నువ్వు నిద్రపోతలేవు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ ఏడ పడితే ఆడ మందు దొరకదు, అది ఎన్నో పర్టికులర్ ప్లేస్లోనే దొరుకుతుంది.
5 రోజులు
5-6 రోజులు అవుతుంది, 10 రోజులు ఏం కాదు కానీ 5-6 రోజులు అవుతుంది.
ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు
5-6 రోజుల నుంచి మందు లేదు.
ఢిల్లీలో ఆయన ఎప్పుడైనా చెప్పిన చేపలు అమ్ముడు ఆయన 10 రోజులు
పానం అంతా తస్సు అంటున్నాలే, మందు లేదు 10 రోజులు నీకు తాతకి పానం అంతా గాయ గాయ కొట్టుకుంటుంది. డీజిల్ మొత్తం జీరో అయిపోయింది. ఇక్కడ 90 కిలోమీటర్ల దాకా ఈ రూట్లో బంకు లేదంట. మొత్తం రెడ్ వాడి చాలాసేపటి నుంచి చూస్తున్నాయి. ఈ ఘాట్ రోడ్లలో ఇంకా మైలేజ్ కూడా అస్సలు రాదు మనకి. ఇంకా ఇంకెక్కడో కొట్టించుకోవాలి. కానీ మేము ఏమనుకున్నాం అంటే కాన్వేలు ఆగుతాం కదా, ఫుల్ ట్యాంక్ చేపిస్తే ఏమవుతుంది, కాన్వేలు ఆగితే మనం పడుకుంటాం, దొంగలు వస్తారో తీసుకొని పోతారు, డీజిల్ అంతా పోతుంది, ఉన్న కాడికి ఉన్నాయి అని చెప్పేసి తర్వాత కొట్టిద్దాం అనుకున్నాం. వచ్చేటప్పుడు ఏమైంది, అది రిపేర్ అయింది. ఆ బాధలు ఈ బాధలు ఇక సరే చూసుకోలేదు. తర్వాత ముందుకు వచ్చిన తర్వాత ఏమైనా ఉంటే ఉంటే అని చూసుకుంటూ వచ్చినాం. 2 బంకులు ఉన్నాయి, 2 బంకులు ఉన్నాయి కానీ అవి ఊరు లోపలికి ఉంటున్నాయి. ఆ రూట్లో పోయిననుకో మళ్ళీ ఊరంతా తిరిగి వస్తే మనకి పోలీసు వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు వీళ్ళు దమ్దమ్ చేస్తారు. అందుకని అక్కడ కొట్టియలే. ఈ మెయిన్ హైవేలో ఏడ చూసినా కానీ అటు సైడ్ ఉంటుంది కానీ ఇటు సైడ్ ఉంటలే. ఇక్కడ కూడా ఇంకోటి ఉంది, వెనకాల 2 పోయినాయి, ఇటు సైడ్ 2 పోయినాయి, ఇట్లా ఊళ్ళల్లో ఉన్నాయి. అందుకనే ఇక్కడనే ఆపుకొని మన దగ్గర 2 ఎక్స్ట్రా క్యాన్లు ఉన్నాయి, 25 లీటర్స్ ఈ వాటర్ క్యాన్లు. అవి వాడతలే ఏం చేస్తలేం. టూల్ బాక్సులు ఉన్నాయి, ఆ ఒక్క దాంట్లో తీసుకొచ్చి 2-3 క్యాన్లు పోసుకున్నాం అనుకో ముందర 90 కిలోమీటర్ల వరకు పోగలుగుతాం. ఇప్పుడు కూడా పోతుందో పోదో తెలియదు, అనవసరంగా మధ్యలో ఆగింది అనుకో పెద్ద రిస్క్. ఇప్పటికే ఇబ్బందుల పాలైనా మళ్ళీ ఇబ్బందులు పాలు లేక ఇది ఒకటి అంతే.
2 క్యాన్లు పోతుంది.
85
చిన్న చిన్న పక్కు ఉంది క్యాన్కు.
ఇంకా 2 గంటలు పడుతుంది అంట అవతల సైడ్ బంక్ కంటే. 90 కిలోమీటర్లు అనేది కరెక్టే, 90 కిలోమీటర్లు ఉంటుందంట.
2 క్యాన్లు పోసుకున్నాను ఇంకా. 2 క్యాన్లు పోసుకుంటే నిండా పోయి ఎంత
ఇది రెండో క్యాను. అక్కడ ముందర ఇంకో బండి ఉంది కదా, ఆ బండి అనేది కూడా డీజిల్ తక్కువ ఉందంట. ఇక్కడ సైడ్ అందరిది ఇదే ప్రాబ్లం అవుతుంది, ఏడ బంకు దొరికితే ఆడ క్యాన్ తీసుకొని పోసుకుంటారు, కానీ ఆయన దగ్గర క్యాన్ లేదు. మన దగ్గర క్యాన్ ఉందని చెప్పేసి నేను కూడా ఒక 2 క్యాన్లు పోసుకుంటా ఇస్తావా అంటే ఇస్తా అని చెప్పిన. చలో మనది అయిపోయినాక ఆయన పోసుకుంటాడు. డీజిల్ పోసేసుకున్నాం, యాడ్ బ్లూ కూడా పోసేస్తున్నాం. నెక్స్ట్ ఓన్లీ ఒక పంచర్ షాప్ దగ్గర ఆపి వీల్ బోల్ట్లు వేసుకోవాలి, ఆ టైర్ తీసేసి మళ్ళీ వేరే టైర్ వేసుకోవాలి లిఫ్ట్ది. ఇప్పుడు ఆ రెండు ఇప్పాలంటే మా వల్ల కాదని అదే స్టెప్పింగ్ వేసుకున్నాం, నార్మల్గా ఉన్నది. ఇప్పుడు అవన్నీ చెక్ చేసుకొని నిమ్మలంగా పోతాం. ఇక చూస్తారు కదా, మనం బండికి పోసుకున్న తర్వాత ఆయన క్యాన్ ఇచ్చినాం, అన్న కూడా పోసుకుంటున్నాం. ఈ రూట్లో వస్తే ఇదే పరిస్థితి. ఇక బంకులు ఎడబడితే ఆడ ఉండవు, ఘాట్ రోడ్లలో తక్కువ అనిపిస్తే ఇట్లనే క్యాన్ తెచ్చుకొని పోసుకోవాలి.
ఎవరికైనా భయం ఉంటుంది, ఎందుకంటే
ఇవతల సైడ్ లేక అవతల సైడ్ నుంచి క్యాన్లు తెచ్చుకొని ఇవతల సైడ్ పోసుకోవాల్సి వస్తుంది. మనం ముందే కొట్టించుకుంటే అయిపోగాని
భయం అవుతుంది.
అయిపోతుందని భయం ఊరకైనా.
ఎవరికైనా టెన్షన్ అనిపిస్తుంది ఇక ఘాట్ రోడ్లో ఏంటంటే ఎక్కువ తాగుతుంది డీజిల్.
దుమ్ము దుమ్ము ఉంది నాన్న.
ఓకే, ఇప్పుడు లార్జెస్ట్ టనల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూస్తారు కదా, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ టనల్ అంటే ఇది. పెద్ద టనల్. తాతయ్య నడుతావా టనల్లా? టనల్లో నడుతావా? అయిపోతుంది ఇదే ఇక లాస్ట్ పెద్ద టనల్.
నేను సైడ్ కొట్టింది.
ఇదే
సైడ్ కొట్టినావు.
సైడ్ కొట్టిండే బండ్లన్నీ.
అయ్యో, సినిమాలు కాకుండా ఉందిగా.
మరి ఏమనుకుంటున్నాయే, మనం తిరిగే ఏరియాలన్నీ అట్నే ఉంటాయి. మనం అన్ని మామూలు ఏరియాలో పోం, మరి అడ్వెంచర్లు చేస్తాం మనం మొత్తం. ఏయ్ ఆరని ఎట్లా పోతుంది అయిపోయింది. ఉదంపూర్ దాటేసినాం. బండ్లన్నీ కూడా ఇప్పుడే వదులుతారు. మనం అక్కడ ఆపేస్తారు, ఇక్కడ వదులుతారు. ఆల్రెడీ 4 గంటలకు ఆపేసారు కదా, ఇప్పటిదాకా ఆపిరు అనమాట. మన బండ్లన్నీ కింది దిగినాయి. మనం ఎంత లేటుగా వెళ్ళినా కిందికి వచ్చేసినాం. కిందికి వచ్చి ఇప్పుడు వదిలిపెడతారు. ఇక అక్కడ సైడ్ అన్ని క్లియర్ అయిపోతాయి ఇక బండ్లన్నీ. అక్కడ స్టాప్ చేసేసి ఇక్కడ నుంచి అన్ని ఇక ప్రతి ఒక్క బండి పోతుంది. మళ్ళీ ఇక్కడ అన్ని క్లియర్ అయినాక ఇక్కడ ఆపేసి అప్పుడు అక్కడి నుంచి వదులుతారు బండ్లు. చూడు బండ్లు అన్నీ ఒక్క తిరుగున్నాయి. జమ్మూ కాశ్మీర్ బండ్లన్నీ స్టిక్కర్లు అయితే ఇంత ఇంత పెద్దగా వేస్తారు కింద మీద. కనపడినా కనపడి గింతే కనిపిస్తుంది సందు. లైట్లు అన్నీ ఆన్ చేసిరు ఇక రోడ్డు మొత్తం నింపేసారు, ఒక కారు కూడా పోరాకుండా. ఛాయ్ తాగుతావా అని తాత అప్పని ఛాయ్ ఛాయ్ అంటుండు. జర ఈ కింది దిగినాక పెద్ద రోడ్డు వచ్చినాక తాగుదామని నేను ఏడ ఆపలే. ఛాయ్ బ్రేక్ తీసుకుందాం ఒకసారి. ఇక టైర్లు కూడా జర కూల్ అయితే, ఇంజన్ కూడా కూల్ అవుతుంది, క్లచ్ ప్లేట్ కూడా కొత్త అవి కూడా కూల్ అయితే. దమ్ము తీసినట్టు అయిపోయా బండిగా మొత్తం గడ్డలు ఎక్కి దిగి వచ్చేసరికి. డీజిల్ కొట్టిద్దాం, ఇక్కడ రేట్ ఎంత ఉందో చూద్దాం. అక్కడ 86 రూపాయలే ఉండే. మేము క్యాన్లో తీసుకొచ్చి పోసిన దగ్గర చూడిపో తాత రేట్ ఎంత ఉందో.
ఏ ఈ దిష్టి ఏమైంది?
ఏ రాయి రాయి రాయి, కళ్ళు కనిపిస్తలేవా?
సరే,
ఇంత పెద్ద రాయి.
ఇంత పెద్ద రాయి ఇది.
చిన్న రాయి. ఎంతలో నీ గుండంత ఉండాలా రాయి?
బాగానే ఆగింది అది. నమ్మ ఏ బండి గిట్ట కలిసావా పిల్లగా? హైట్లో మన బంకు కాంతరాటుంది. రాని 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 సారు. ఫుల్ ట్యాంక్ కేజీ పైసలు ఉన్నాయా? ఫుల్ ట్యాంక్ చేపిస్తానికి 83, 83 రూపాయల 67 పైసలా? 83 రూపాయల 67 పైసలు ఇక్కడ రేటు, డీజిల్ రేట్. అయితే కొట్టించినాం ఫుల్. ఇక మళ్ళా రేపు పొద్దున దాకా రాడి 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 చక్కగా చేసుకో. Right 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 right.
మీద పడు, నువ్వు మీద పడుతున్నా ఆయన, నువ్వు ఎట్లా చేస్తావు? దోస్తులు, మేము అదే ఇప్పుడే పక్కన బంకు భారత్ బంకు డీల్ కొట్టించినాము. పక్కన డాబా హోటల్ ఉంది, ఆ డాబా హోటల్ కాడ ఆపినాము.
డాబా కాదు, ఇది చాయ్ షాప్.
చాయ్ షాప్. అమ్మ, డాబా హోటల్ ఏదో పుణ్యరాదే.
చట్నీ ఇచ్చిర్రు, బ్రెడ్ పావ్.
బాగా చేతులు అయితే తిమ్మిరి పట్టిన వణుకులు పెడుతుంది. అందుకనే.
సూపర్ ఉందే.
అమ్మ అంతేనా? నేను కూడా తింటా చెట్టు ఒకటి. కింద పడగల, చాయ్ కింద మరి నీకు ఒకరికి ఇచ్చింది మాకు చేయలేక.
బ్రెడ్ పావ్ అంటారు, బ్రెడ్ పావ్.
దోస్తులు, చాయ్ తాగుతున్నాం, ఈ ఆకలి అవుతుంది జర, ఇది తింటున్నాం. అన్నం తినాలంటే చల్లగా ఉంటుంది. అందుకనే కర్రీగా కనపడుతున్నా.
కర్రీ మరి.
ఈయన ఇంత ఎర్ర పూసుకొని ఉన్నాడు కదా.
తెలిసి మావా, నీకున్నంత బలుపు మన ఏరియాలో ఎవడకు ఉండదురా.
తిరాగు. ఏందో ఏ నెయ్యా?
పల్లి చట్నీ పడ.
పల్లి, పల్లి.
ఓకే, ఓకే.
ఏ, పెరుగుతో చేస్తారు అది.
పఠాన్కోట్కి అయితే వచ్చేసినాం. ఇదే అనమాట ఇక బార్డరు. ఇది దాటేస్తే కథం ఇక మళ్ళీ హిమాచల్ ప్రదేశ్, దాని తర్వాత పంజాబ్. చెక్ పోస్ట్ లాగా ఇది ఇక. కాంటా ఎక్స్ట్రా ఉందనుకో, ఎమ్మటే అలా టైప్ అయిపోతూనే ఉంటుంది, ఎంత ఎక్స్ట్రా ఉంది ఏందని చెప్పేసి. బరాబర్ ఉంటే పంపించేస్తారు, బరాబర్ లేకపోతే ఆపుతారు బండిని, ఫైల్ తీసుకుంటారు, ఫైల్ తీసుకొని చలాన్ వేస్తారు, ఇంత చలాన్ అని చెప్పేసి. పోనీ అంటుండా, జాందో జాందో అంటుండంట. నేను ఇటు సైడ్ చూస్తా ఉన్నా, అవతల సైడ్ అంటుండ ఆయన. అయిపోయింది దోస్తులు, బయట పడ్డాం. ఇక మనకి ఎంత ఉంది మా అంటే 24 వస్తుందో 25 వస్తుందో. 1300 బాక్సులు, చిన్న బాక్సులు, ఆడుతూ పాడుతూ వెళ్ళిపోవచ్చు, చల్లగా పోతుంది బండి. జమ్మూ కాశ్మీర్ bye bye. Jalandhar వచ్చేసి ఇంకా 131 కిలోమీటర్ ఉంది. 131 కిలోమీటర్ వెళ్తే మనకి ఇక లెఫ్ట్ తీసుకున్నాం అనుకో, ఒకటే రోడ్ ఇక ఢిల్లీ దాకా. ఇక్కడ బస్సులు చూడరు ఎట్లున్నాయో, బాబా బాబా, ఈ బస్సులా లేకపోతే స్వర్గం ఆరా నాయన. ఎంత మంచిగా డెకరేట్ చేసారు చూడు, సూపర్ ఉంటాయి బస్సులు. చూడు, బస్సు కూడా వాడేస్తే ముందర ఇట్లా ఉంది డీలక్స్.
ఇది హర్యానాలో కూడా ఇట్లా తయారయ్యారు పోలీసు వాళ్ళు. అమ్మ, ఎక్కడ చూసినా అట్నే ఉన్నారు కదా. నేను ఎవడన్నా ఒకటి మంచిగా ఉంటాడు అంటే ఏం చేసిండు, ఫస్ట్ లైసెన్స్ పెట్టుకుంటాడు. అరే చలాన్ అన్నాడు. చలాన్ దేనికి కొడతావు అని అంటే సమాధానం లేదు. 500 500 దేదో దేకే జావు దేకే జావు. ఏమి ఇచ్చిపోతారు, దేనికి ఇచ్చిపోతారు? నువ్వు ఏమైనా మా చుట్టా పక్క వారా నీకు ఇచ్చిపోతానికి? క్యూ దేనా అని అంటే చలాన్ మారుతా అంటాడు. కొట్టు చలాన్ దేనికి కొడతావు అని అన్న. ఏదో అడ్డమైన చలాన్ కొట్టిండు. ఫస్ట్ ఏమన్నాడు, 1500 2000 అన్నాడు. క్యూ 2000 అని అన్న. ఎందుకు 2000 అంటే లైసెన్స్ ఇద్దరి జమ అవుతాను అన్నాడు. కొట్టుకో చలాన్ అన్న 2000. పైసలు ఈ క్యాష్ కావాలన్నాడు. క్యాష్ లేవు, ఆన్లైన్ చేస్తా అన్న. ఆన్లైన్ చేస్తా అంటే అక్కడ ముందర పోయి ఆన్లైన్ చేసి క్యాష్ తీసుకురాపోన్నాడు. ఇక్కడ దాకా వచ్చిన, నడుచుకుంటూ వచ్చి క్యాష్ తీసుకొచ్చిన. క్యాష్ తీసుకొచ్చిన గుత్త 500 దుత్తనే డబ్బు ఇది కొట్టించిండు, ఏదో లైన్ చేంజ్ అని చెప్పేసి. ఇళ్ళ నుంచి అలా వెంబటే చేంజ్ అయ్యారంటే లైన్ చేంజ్ అని చెప్పేసి లైన్ చేంజ్ అని 500 చలాన్ కొట్టించిండు. మనలో అర్థం కాదు, దొంగలు ఉన్నారు వీళ్ళు, పోలీసులు కాదు దొంగలు. లైసెన్స్ అంటే అలానే పెట్టుకుంటారంట బండిలో. ఎందుకు పెట్టుకుంటారు లైసెన్స్? నేను ఎట్లా నడపరా మరి బండి అని అంటే బండి కూడా జమ చేస్తామని అంటాడు. చేసుకోపో అని చెప్పేసి ఆడనే పెట్టిన ఫైల్ గీలంతా. అప్పుడు పోయి క్యాష్ తీసుకురా పో అని అంటాడు. కొత్తగానే మనం సప్పసప్పగా మాట్లాడాం అనుకో, బండి కాదు మొత్తం మనం కూడా జమ చేస్తారు దొంగలు. ఏం లేవురా, టైం టు టైం ట్యాక్సీ కడుతూనే ఉంటుంది, టైం టు టైం ఇన్సూరెన్స్ కడుతూనే ఉంటుంది, ప్రతి ఒక్కటి టైం టు టైం అన్నీ చేస్తూనే ఉంటుంది. ఇంకేమైందమ్మా? సోనిపత్ దగ్గర ఎగ్జిట్ అవుతున్నాం. 18 ఎగ్జిట్ ఇది. ఇక్కడ ఎగ్జిట్ అయ్యి రాయ్ అంటారు. ఇక్కడ నుంచి మనం ఎక్స్ప్రెస్ వే ఎక్కుతాం. రోడ్డు ఇంకా కన్ఫర్మ్ కాలేదు మనకి. జబల్పూర్ నుంచి ఒక రూటు, ఇట్లా ఇంకో రూట్ ఉంది. రెండు రూట్లలో ఏది అని చెప్పేసి కన్ఫర్మేషన్ కాలేదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పక్కా ఆపుకుంటాం కదా, ఆడ తెలుసుకుంటాం ఎట్లా పోవాలి ఏంది అనేది. కొన్ని కొన్ని రూట్లలో రోడ్డు అంతా బాగుండదు. కొన్ని కొన్ని రూట్లు లాంగ్ అయినా సరే ఒక 50-60 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ఎక్కువైనా సరే మంచిగా ఉన్న రోడ్ల నుంచి పోవడానికి ట్రై చేస్తాం అనమాట. ఎందుకంటే ఇది అర్జెంట్ రోడ్ కాబట్టి. ఎక్స్ప్రెస్ వే ఎక్కుతున్నాం. ఎంత పెద్దగా ఉందో రోడ్డు, ఇక సాంపుడే సాంపుడే. ఇక ఎవరు చూసినా కానీ ఏదో కన్ఫర్మ్ లేదు కన్ఫర్మ్ లేదు కనుక్కుంటా అంటారు. మనం ఎప్పుడు వెళ్ళలే ఆ రూట్, వెళ్ళలే కాబట్టి ఎవరైనా వెళ్ళిన వాళ్ళని కనుక్కోవాలి కంపల్సరీ. కనుక్కోకుండా వెళ్తే బాగుండదు. వాళ్ళని అడిగితే వాళ్ళు వేరే వాళ్ళని అడుగుతారు. ఎవరినో ఒకరిని అడిగి మనం మొత్తానికి ఒక కాంటాక్ట్ వస్తే ఆ కాంటాక్ట్ కన్ఫర్మేషన్ చేసుకుని వెళ్తాం. వెళ్ళిర్రు అని అంటే వాళ్ళు చూసిన వాళ్ళు ఒకరా ఉంటుంది. మనం చూడకుండా వస్తేనే రూట్ మ్యాప్ పెట్టుకొని పోతే అదంతా గందరగోళం అవుతుంది. పర్టికులర్లీ ఈ రూట్లో పోతే ఓకే రోడ్డు బాగానే ఉంది, మీరు వెళ్ళినా కానీ తొందరగా వెళ్ళిపోతారు, తొందరగా రీచ్ అవుతారు అని అనుకుంటే వాళ్ళు చెప్పిర్రు అనుకో కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్తాం అట్లా.
సో మథురాకు వచ్చినాం. ఈ మథురాలో అయితే ఎప్పుడు చూసినా ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దగ్గర దగ్గర 15-20 నిమిషాల నుంచి కదులుతలేవు వెళ్తలేవు బండ్లు, కొంచెం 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 కదులుతున్నాయి. ఇప్పుడు జర మూవ్ అయినాయి బండ్లు. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఆగ్రా ఒక 80-85 వస్తుంది. ఇక్కడ నుంచి గ్వాలియర్, గ్వాలియర్ నుంచి సాగర్ పోయి, సాగర్ నుంచి మన జబల్పూర్ రోడ్ వెళ్ళి అక్కడి నుంచి ఇంకా రూట్ ఏంది, ఎక్కడ పోవాలి ఏంది అనేది కరెక్ట్గా అనుకొని అప్పుడు వెళ్తాం. బట్ ఓకే, ఇప్పుడైతే ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. జై డ్రైవర్,
జై డ్రైవర్.